ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఎంత అదృష్టవంతులమండి మనము. శ్రీరాముడు ఐదు వందల సంవత్సరాల తర్వాత బాలరాముడు మళ్ళీ ayodhya లో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మనందరం ఈ కాలంలో జీవించి ఉండడమే మన అదృష్టం అండి. అంత గొప్ప సంఘటన సన్నివేశం మనం చూడబోతున్నాము. ఆ క్రమంలోనే అంటే మనందరిలో కూడా బాలరామునిపై, ఆ రామునిపై, ayodhya రామునిపై ఎంత భక్తి ఉందో నిరూపించేందుకు చాలా విషయాలు ఉన్నాయండి. మా Telugu Thoughts Channel ద్వారా మీ వ్యూవర్స్ అందరికీ కూడా రాముని గురించిన కొన్ని విషయాలు చెప్పగలిగే అవకాశం నాకైతే కలగడం నా భాగ్యం, నా అదృష్టం అండి. అందులో భాగంగానే నేను ఈరోజు మీకు ఇది చూపించబోతున్నాను. మీకు కనిపిస్తోంది కదా, ఇది ముత్యాల మణిమాల, అది కూడా సువాసన భరితం, సువాసన భరితమైన ముత్యాల మణిమాల.
గజమాల గజమాల.
గుర్తుపెట్టుకోండి ఈ ఈ మూడు పదాలు కూడా సువాసన భరితము, ముత్యాల మణిమాల, ఓకేనా? ఇవన్నీ కూడా మరి ముత్యాల మణిమాల ఏంది, ఇంత పెద్ద మణిమాల ఏంది, ఏంటి అంటే ఇవంతా కూడా ayodhya రాముని కోసం అండి ఇవన్నీ తయారైంది. మనం చూస్తున్న ఈ దండ ఉంది చూసిర్రా, ఇది తెలుగువారు తయారు చేశారు. ఈ దండనే రాముని మెడను అలంకరించబోతోందండి, రాముడిని అలంకరించబోతోంది. ఇది ఇది కూడా వాడిపోయే దండ కాదండి, తరతరాలు కూడా నిలిచిపోయే దండ. అలాంటి దండ మరి దీన్ని తయారు చేసిన వెంకటదాస్ గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఈ ఈ వివరాలు, విశేషాలు, అసలు దీన్ని తయారు చేయడానికి వాళ్ళు పడ్డ శ్రమ ఏంటి, ఎందుకు తయారు చేశారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం రండి.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. పరమహంస పరివిరాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి దివ్య పాదపద్మములకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటున్నాము. jaisriram, జయ jaisriram. ఒక చారిత్రాత్మకమైన శుభఘట్టం ఇది. అటువంటి సమయంలో మనమందరం కూడా ఉండడం ఒక పూర్వజన్మ సుకృతం ఇది. ఇటువంటి అద్భుతమైన గడియల్లో ఆ ayodhya లో వేంచేయబోతున్న శ్రీరామచంద్రుడికి ఒక దివ్యమైన కానుక ఏదైనా ఇవ్వాలని భావం చేసి ఆ రెండు మూడు నెలలుగా ఆలోచిస్తుండగా ఒక రాత్రి సమయంలో ఈ గజమాల, ముత్యాలతో గజమాల చేద్దామనే భావన కలిగింది. ఎందుకంటే ఇది ఆ చారిత్రాత్మకమైన రాముడికి ఇది కూడా ఒక ఒక రకంగా చారిత్రాత్మకమైంది. ఎందుకంటే ముత్యాలతో గజమాల అన్నది ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, చూడలేదు, వినలేదు కూడా. అసలు ఆ భావన కూడా ఇప్పుడు ఎవరికి కలగలేదు. అయితే ఆ రామచంద్రుడు ఈ దాసునికి కల్పించాడు కాబట్టి అలా తయారు చేసి వారికి సమర్పించుకోవాలని మా చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా, కరపద్మముల మీదుగా వారికి చేరాలని మేము కోరుకున్నాము. ఆ స్వామివారికి విన్న విన్నవించుకున్నాము కూడా ఆ విషయం. ఇలా భావన కలిగింది స్వామి, చేయాలనుకుంటున్నామంటే చాలా మంచి ఆలోచన, మీరు అలాగే తయారు చేయండి అని వారు ఆజ్ఞ ఇచ్చారు.
హ్మ్.
వారి ఆజ్ఞ ప్రకారం మేము మొదలుపెట్టాము. అయితే మనకి సమయం ఎక్కువ లేకపోవడం వల్ల తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది మంది కుటుంబ సభ్యులను కలిసి తయారు చేయాల్సి వచ్చింది.
హుహు. అచ్చా! అంటే తొమ్మిది అనేది కూడా అను అనుబంధం, ఒక అవినాభావ సంబంధం ఉంది దీనితోటి. తొమ్మిది రోజులు తొమ్మిది మంది తయారు చేయడం అనేది.
అవును, చేయడం ఎందుకంటే అది దైవ సంఖ్య అనమాట తొమ్మిది అనేది.
ఓహ్! గ్రేట్. అవును.
అంటే ఇంకా ఎక్కువ మంది చేయడానికి కూడా లేదు, టైం లేదు అసలు యాక్చువల్లీ. అందువల్ల ఆ విధంగా అది చేయాలంటే కనీసం నెల రోజులకి పైనే పడుతుంది, కానీ నెల లోపల చేయలేమన్నమాట ఈ విధంగా తయారు కావాలంటే. అదే ఆ టైం పెట్టుకొని ఆ పీరియడ్ లోపల తయారు చేసుకోవడానికి మేము అందరం కలిసి చేసాము, కుటుంబ సభ్యులు అందరం కలిసి చేసాము.
హుహు. సో, ఇప్పుడు ఈ ముత్యాల గజమాలకు మీరు తీసుకున్న జాగ్రత్తలేంటి? అంటే ఈ ఇప్పుడు ఈ దండ కనిపిస్తోంది. ఇంత లావైన ముత్యాల దండ, మరి ఈ ఇంత లావైన ముత్యాల దండను భరించగలదా విగ్రహం? దీనికి సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది యాక్చువల్లీ ఈ ముత్యాల మాల ఈ విధంగా మొత్తం అచ్చం ముత్యాలతో తయారు చేయాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు ఖచ్చితంగా పడుతుంది అనమాట బరువు. అయితే మనకిప్పుడు ayodhya లో ప్రతిష్ఠుడు కాబో కాబోతున్నాడు రేపటి రోజున. అటువంటి అక్కడ ప్రతిష్ఠుడవుతున్న రామచంద్రుడు బాలరాముడిగా ప్రతిష్ఠుడు కాబోతున్నాడు. అంటే ఐదేళ్ల బాలరాముడు అంటే చాలా సుకుమారమైన చిన్నపిల్లల లాంటి వాడు అనమాట. అయితే వారికి మనం ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు బరువు తీసుకుపోయి ఇది భక్తి అనే భావంతో వారి మీద బరువు మోపడం సరికాదని మా స్వామివారు చాలా ప్రవచనాల్లో చెబుతూ ఉంటారన్నమాట. వారి ప్రవచనాల మాటలను గుర్తుకు తెచ్చుకొని మనం చే అలా చేయడం కూడా సరైనది కాదు అని భావించి చాలా రోజులు ఆలోచించి తక్కువ వెయిట్లో సరైన ఆకారం ఎలా రావాలని చాలా దూరం ఆలోచించిన తర్వాత ఒక రోజున స్ఫురణ కలిగింది. దానికి లైట్ వెయిట్ క్లాత్తో పాటు స్పంజని కలిపి చేస్తే దాన్ని ఆకారం వస్తుందని మనకు అనిపించింది. దాని ప్రకారం మనం చేసామన్నమాట.
సో, మరి ఈ ముత్యాలు ఎన్ని పట్టాయి? ఇప్పుడు ఇది సుమారుగా ఎంత వెయిట్ ఉంటుంది? మీరు ఈ మధ్యలో కనిపించే రంగుకు అంటే ఈ దీనికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
యాక్చువల్లీ మనం గజమాల అనగానే ఒక రెండు మూడు రకాల కాంబినేషన్ ఉంటుంది. అచ్చం ఒకే కలర్ ముత్యాలతోటి ఏ గజమాల తయారు కాదు. మల్లెపూలు, లిల్లీ పూలు లేదా గులాబీ పూలు, తులసి దళాలు, ఇలా మూడు నాలుగు రకాల కాంబినేషన్లోనే గజమాలను తయారు చేస్తాం. అయితే మనం చేసే ఈ గజమాలలో కూడా అచ్చం ముత్యాల మాల అనగానే తెల్లగా ముత్యాలు ఒకటే వేస్తే దానికి అందం చేకూరదు. దానికి అందం కలగాలంటే రెండు మూడు కలర్ కాంబినేషన్ ఉంటేనే బాగుంటుందని భావించి దానికి గులాబీ పూలు బదులుగా ఈ మణులను వాడాం, తులసి దళాలకు బదులుగా ఈ గ్రీన్ మణులను వాడామన్నమాట.
హుహుహు. హుహుహు.
అందువల్ల మనకి ఈ రోజున ఇంత అందంగా కనిపించగలుగుతుంది మనకి.
హుహుహు.
సో మరి ఇది తయారు చేసేటప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే భక్తిపూర్వకంగా మీరు తయారు చేయడము అది ఓకే, కానీ ఇప్పుడు అంటే కొ- దీనికి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవడం మీ పరంగా కూడా అంటే భక్తితో ఉమ్.
చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఎందుకంటే ఇది మామూలుగా ఏదో బిజినెస్ పరంగా చేసేదైతే దానికి వేరే నిబంధనలు అవేమి ఉండవు, మనకి ఎలా కావాలంటే అలా చేసుకుంటూ పోతాం. కానీ ఇది సాక్షాత్తు పరబ్రహ్మ పరస్వరూపమైన శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడిగా బాలరాముడిగా ఆడ వేంచేస్తున్నాడు కాబట్టి, ఎప్పుడూ వారి మెడలో ధరించి ఉండేది కాబట్టి దానికి తగ్గట్టుగా మేము చాలా నియమం నిష్ఠలు పాటిస్తూ, ఎందుకంటే మేము శ్రీ వైష్ణవ సాంప్రదాయం, మా స్వామివారి శిష్యులం, మేము చిన్నజీయర్ స్వామివారి శిష్యులం. రెగ్యులర్గానే మేము మాకు అన్ని నియమాలు ఉంటాయి. దాంతోపాటుగా ఇప్పుడు ధనుర్మాసంలో ఇది చేసాము. ధనుర్మాసం అంటేనే చాలా నియమ నిష్టలు ఉంటాయి మాకు.
ఉమ్.
కాబట్టి మాకు భక్తిభావంతో, పూర్తిగా భక్తిభావంతో, అంకిత భావంతో శ్రీరామనామ స్మరణ చేస్తూ నిరంతరం అదే భావనలో ఉంటూ, బయట ఒకవేళ ఈ పని వదిలి బయట ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ పని మీద వెళ్తున్నా కూడా అదే ధ్యాసలో, అదే స్మరణలో, అదే భావంతో. ఎందుకంటే ఇది ఎలా వస్తుందో, ఎలా తయారవుతుందో, ఎలా చేయగలుగుతామో, ఆ రాముడికి ఎప్పుడు సమర్పిస్తామో అనే భావంతో ఇంకా రాత్రిలో నిద్ర కూడా పట్టని రోజులు చాలా ఉన్నాయి. ఒక రాత్రి అయితే కంటి మీద రెప్ప కూడా వాల్చకుండా చేసాము. అట్లా ఆ విధంగా అంత భక్తి భావంతో మాత్రం చేసాము ఇదంతా.
సో ఇప్పుడు తొమ్మిది రోజులు రామనామ జప నామాన్ని జపిస్తూ ఇది చేశారు. సో ఇప్పుడు ఈ మధ్యలో కూడా ఇప్పుడు ఇంత ఇదిగా కనిపిస్తుంది కదా ఇప్పుడు ఇది. సో దీనికి సంబంధించి అంటే ఈ ముత్యాలను కూడా మీరు ఎక్కడి నుంచి సేకరించారు? ఇప్పుడు దీనికి సంబంధించి కూడా క్వాలిటీలో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి.
అవును, ఇది మాది యాక్చువల్లీ మా ముత్యాల బిజినెస్సే. మా షాప్ వచ్చి ప్రవాల pearls అండ్ జెమ్స్ అంటారు. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ఉంది. ఇప్పుడు మన సమతా మూర్తి స్ఫూర్తి కేంద్రం ఉంది కదా, అందులో ఉంది మా జ్యువెలరీ షాపు. మా యాక్చువల్లీ మా ఇదే బిజినెస్, కానీ ఈ ఈ ముత్యాలు ప్రత్యేకంగా తెప్పించామన్నమాట. ఈ ముత్యాలు ఇక్కడెక్కడా దొరకట్లేదు. ఇదే సైజు, ఇదే క్వాలిటీ, ఇదే క్వాంటిటీ మనకు కావాల్సినన్ని చాలా చోట్ల మాకు తెలిసిన హోల్సేల్ అంటే మాకు ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటారు, వాళ్ళందరి దగ్గర కూడా చూసాము, ఎక్కడ దొరకలేదు. అయితే మేము ప్రత్యేకంగా బాంబే నుంచి తెప్పించాం అనమాట.
మ్మ్. సో ఈ ముత్యాలను ఏమని పిలుస్తారు? వీటి స్పెషాలిటీ, వీటి ప్రత్యేకత ఏమంటారు?
ఇది క్వాలిటీల్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అందులో గ్రేడింగ్ అంటారు, A two three triple A అలా ఉంటుంది అనమాట. దీంట్లో number one A triple A grade అనమాట. ఇది సుపీరియర్ క్వాలిటీ అంటారు దీన్ని. అందుకే మనకి ఇంత షైనింగ్ కనిపిస్తుంది, లేకుంటే ఇంత షైనింగ్ ఉండదు అనమాట ముత్యాలు.
మ్మ్. సో అంటే ఇవి మిషన్ మేడా? అంటే మ్మ్.
మిషన్ మేడ్ కాదు, నేచురల్గా ఫ్రెష్ వాటర్ పర్ల్ ఇవి.
మ్మ్.
ఇవి ఆల్చిప్పల్లో నుంచి వస్తాయి.
మ్మ్.
దాంట్లో చాలా కలర్స్, సైజు అన్ని రకాలుగా కలిసి ఉంటాయి అన్నమాట.
మ్మ్.
వచ్చేటప్పుడు వాటిని డివైడ్ చేస్తారనమాట.
ఆ.
కొన్ని కోట్ల ముత్యాలు ఒక చోట పోసి వాటిని డివైడ్ చేసుకుంటూ పోతే ఇట్లాంటివి ఒక ఆకారానికి వస్తాయన్నమాట.
ఆ. మ్మ్.
రామనామాలు లాంటి ముత్యాలు ఇవి కూడా <laughs> చాలా అరుదైన.
ముత్యాలు.
సో ఇంకా అంటే మీరు ఇప్పుడు ఎ- ఎవరెవరు దీంట్లో కలిసి పనిచేశారు? ఈ ఈ ఈ- ఈ యజ్ఞం అన్నమాట, ఇది ఒక యజ్ఞం అనే పిలవచ్చు కదా, దీంట్లో ఎవరెవరు పాలు పంచుకున్నారు?
అవును అవును. ప్రధానంగా మా కజిన్ బ్రదరు కొట్టే శేషగిరి అని ఉన్నారు. వాళ్ళ దంపతులు కూడా, వారు కూడా చిన్నజీయర్ స్వామి వారి శిష్యులు అనమాట. వాళ్ళు పూర్తిగా నియమనిష్టలతో ఉంటారు మాలాగే, మేము ఎలాగనో వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అది మాకు భావన కలిగి వాళ్ళకి వాళ్ళని సంప్రదించామన్నమాట. ఇలా చేయాలనుకుంటున్నాము కాబట్టి మీరు మేము ఒకటే కాబట్టి, అంటే ఈ నియమ నిబంధనల విషయంలో ఉంటారు, ఎప్పుడు నామస్మరణతో భగవంతుని సేవలో ఉంటారు కాబట్టి మనం కలిసి చేద్దామని చెప్పాను నేను వాళ్ళని.
ఉమ్.
సరే అంతకంటే అదృష్టం అని చెప్పారు వాళ్ళు. చాలా సంతోషపడి వాళ్ళు నియమ నిబంధనలతో, అంటే ఆల్రెడీ మాకు ఉన్నాయి, అంటే ధనుర్మాసం కాబట్టి దానికి తగ్గట్టు ఇంకా ప్రేమతోటి భక్తితోటి రామనామ స్మరణ చేస్తూ శ్రద్ధతోటి చేశారు.
ఓ ఇంకొక ఉమ్. సో ఇంకొక బ్రదర్.
ఇంకొకరు బ్రదర్ ఇల్లు అనమాట, వాళ్ళు కదిరి హనుమంతరావు ఫ్యామిలీస్ అనమాట. తర్వాత మా అల్లుడు ఉంటారు ఇక్కడే పక్కనే ఉంటారు, వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు, శ్రీకాంత్ దీపు అని వాళ్ళు వచ్చారు. అందరం కలిసి కూర్చొని, ఇంకా మా ఇంట్లో నలుగురు ఫ్యామిలీస్ అందరం కలిసి
అచ్చా, అంటే ఒక మంచి కార్యంలో ఇక వాళ్ళందరి చేతులు కూడా మీరు వేయించారు ఇక.
అందరూ బాగా చేశారు.
ఓకే, అందరు వాళ్ళందరి జన్మలు తరించిన ఇదే అనమాట ఇక.
అవును,
సో ఇంకా ఏం విశేషాలు ఉన్నాయి ఈ- ఈ దీనికి సంబంధించి కూడా?
దీనికి అన్నిటికంటే ప్రత్యేకత చాలా ఉంది.
ఉమ్.
అది ఎవరు ఊహించలేదు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఒక పూలమాల అనగానే ఏదో ఒక రకమైన సువాసన పరిమళం వస్తుందన్నమాట.
అవును.
కానీ ఇటువంటి మాలోకాల్లో ఎవరైనా చేస్తున్నా చేయాలని అనుకున్నా కూడా ఆ పరిమళాల్ని అంద అద్దాలి అనే ఉద్దేశం బహుశా ఎవరికి రాకపోయి ఉండొచ్చు. మా ఆచార్యుల కృపతోటి నా ఈ దాసునికి వచ్చింది. అదేంటంటే ఉట్టి ముత్యాల మాలతోటి తీసుకుపోయి గజమాల వేయడం కాదు, దానికి ఒక పరిమళం అద్దాలి. అంటే రామచంద్రుడు ధరించినప్పుడు ఆ పూలమాలనే వేసుకున్నాను అనే భావన కలగాలి అనే భావన ఉద్దేశంతో చందనం పౌడరు, అంటే ఒరిజినల్ శాండిల్ పౌడర్ కర్ణాటక నుంచి తెప్పించాను అనమాట. బెంగళూరులో గవర్నమెంట్ ఎంపోరియం అనమాట అది. అక్కడి నుంచి మేము ప్రత్యేకంగా తీసుకొచ్చి మేము ఈ క్లాత్ ఏదైతే యూజ్ చేసామో ఆ క్లాత్లో కలిపాము.
ఆహాహా.
అలా కలిపితే ఏమవుతుందంటే అది ఎప్పటికీ లోపల ఉండిపోతుంది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పటికీ వస్తూనే ఉంటుంది అనమాట. ఆ రామచంద్రుడు ఎప్పుడు ధరించినా కూడా ఈ దాసుడు గుర్తొచ్చే విధంగా చేసామన్నమాట.
ఉహు. ఇప్పుడు సహజంగానే భద్రాచలంలో శ్రీరామనవమి కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలు వాడతారు. ఇప్పుడు ఆ ముత్యాలతోటి మీరు గజమాల తయారు చేసి ఆయనకు సమర్పిస్తున్నారు.
అవును
అంటే అది కేవలం కళ్యాణం రోజు మాత్రమే ముత్యాల తలంబ్రాలు కాదు, ఇది ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయన ముత్యాల దా మాల ధరించబోతున్నారు.
అవును. మూడు ఈరోజు ayodhya లో వేంచేస్తున్న బాలరాముడు ఈ రూపంలో గజమాలని ఈ దాసుని చేత చేయించుకొని మళ్ళీ అదే మా స్వామివారు వారే వారి చేతులతోటి వారి దివ్య కరపద్మములతోటే రేపు రోజున అక్కడ సమర్పించబోతున్నారు.
ఆ. ఓహో, దీన్ని కూడా పంపిస్తున్నారు స్వామివారితోటి.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక భక్తుల్లాగా ఇప్పుడు మీరు ఇది చూడడానికి వచ్చారు, ఇది ఇట్లా దండ ఒకటి పంపించడం, ఇది చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ jaisriram, జై jaisriram.
జై jaisriram.
మన mutyalagajamala, mutyalagajamala శ్రీరామునికి ఈ హైదరాబాద్ నుండి వెళ్ళడము చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
అందులో మేము దర్శించుకోవడం దీన్ని ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా దీని మాటలో చెప్పడానికి ఏమీ లేకుండా ఉంది. చాలా సంతోషం, చాలా హ్యాపీ నిజంగా. jaisriram.
మీరు చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది చూస్తుంటే?
జై శ్రీమన్నారాయణ. అసలు ఇలాంటి అద్భుతమైన ఈ గజమాలని మునుపెన్నడూ చూడలేదు. ఈ గజమాలను రామయ్యకి సమర్పిస్తున్నారు మా బాబాయ్ వాళ్ళే. ఇలాంటి గజమాల ఆలోచన రావడమే అసలు కనివిని ఎరుగనిది. అది నాకైతే చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఆయన నామమే ఒక వరం అండి, దాన్ని స్మరించడమే ఒక వరం. కానీ ఆయన మెడలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు శాశ్వతంగా ఉండే ఒక గజమాల మన హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ నుంచి, మన తెలుగువారి తరపు నుంచి అయోధ్య రామునికండి. అంటే అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన అయోధ్య రాముని మెడలో అలంకరించబోతున్న గజమాల మన దగ్గర నుంచి వెళుతుండడం నిజంగా తెలుగు వారందరూ చేసుకున్న అదృష్టము. ఈ అదృష్టాన్ని తెలుగు వారందరికీ కలిగించిన శ్రీ వెంకటదాస్ గారిని నిజంగా అయితే మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. ఆ శ్రీరాముని కృపా కటాక్ష వీక్షణాలు ఆయనపై, ఆయన కుటుంబంపై, మన తెలుగు వారందరిపై ప్రసరించాలని నేను ప్రగాఢంగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమల.